ఇప్పుడు మనం చూస్తున్నది ఒంటిమిట్టలో ఉన్న శ్రీ కోదండరామస్వామి టెంపుల్. ఈ ఒంటిమిట్ట అనేది ఎక్కడ ఉందంటే మనం కడప నుంచి రాజంపేట వెళ్ళే దారిలో ఈ మనకి ఒంటిమిట్ట అనే గ్రామం ఉంటుంది. అక్కడ శ్రీ కోదండరామస్వామి టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. ఇది మనకి చోళ అండ్ శ్రీకృష్ణదేవరాయ కాలంలో మనకి టెంపుల్ అనేది నిర్మించారు. ఇది ఆల్మోస్ట్ లైక్ సిక్స్టీన్త్ సెంచరీలో నిర్మించబడినదన్నమాట. ఇది ఏంటంటే హనుమంతుడు లేని భారతదేశంలో ఒకే ఒక రామాలయం అంటే ఈ ఒంటిమిట్ట రామాలయం అనే మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఏకశిలలతో చెక్కించబడినమాట. ఈ క్షేత్రంలో ఏకశిలా నగరంగా అని కూడా ప్రసిద్ధి చెందినది. మనకి ఏంటంటే ప్రత్యేక ఆంధ్ర, తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మనకు తెలంగాణలోకి భద్రాచలం వెళ్ళిపోయిందో మనకి ఒంటిమిట్ట అనేది ఆంధ్ర భద్రాచలంగా పేర్కొన్నది. మనం ఇప్పుడు కొంచెం ఈ స్థల పురాణం కోసం కూడా తెలుసుకుందాం. రామ లక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యోగ రక్షకునకు తీసుకున్నాడని తెలిసిందే. కానీ సీతారాముల కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భమే ఒకటి ఏర్పడింది. అప్పుడు మృకుందుడు మహర్షి, శృంగి మహర్షి రాముడిని ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం ఈ స్వామి సీతాలక్ష్మ సమేతుడుగా అంబులం పొంది పిడిబాకు కోదండం పట్టుకుని ప్రాంతానికి వచ్చి యోగ రక్షకను చేస్తాడని పురాణం చెప్తుంది. అందుకు ప్రతీకగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణ విగ్రహాల్ని ఏకశిలాగా చెక్కించారని, తరువాత జాంబవంతుడు ఈ విగ్రహాల్ని ప్రతిష్ఠ ప్రతిష్ఠించారని కూడా ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఈ గుడిలో సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళ గంగను పైకి తెచ్చాడని కూడా అంటారు. అందుకే ఈ గుడిలో ఏకశిలా విగ్రహాలు నిలువెత్తున ఉంటాయి అండ్ రాముడు చేతిలో బాణం కూడా ఉంటుంది. అండ్ ఇది భారతదేశంలోనే అతి పెద్ద గోపురం ఉన్న రామాలయం ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్ మహాభాగవతాన్ని రచించిన పోతన తను ఏకశిలాపురి వాసివని చెప్తూ ఉంటాడు. అందుకే గాక తన భాగవతాన్ని ఈ కోదండరామస్వామికి అంకితం చేశాడు. దాన్ని బట్టి భాగవతంలో ఈ ప్రాంతానికి చెందిన వాడుగా మాటలు ఉంటాయని చెప్పేసి మనకి పురాణం చెప్ మనకి స్టేట్స్ ఎప్పుడైతే సపరేట్గా అయిపోయాయో తెలంగాణ అండ్ ఆంధ్ర, తెలంగాణలోకి భద్రాచలం వెళ్ళిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి మనకి ఒంటి మనకి భద్రాచలంలాగే ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సీతారాములకు పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చి కళ్యాణం అనేది జరిపిస్తారన్నమాట. ఈ కళ్యాణం జరిపించేందుకు గుడి ఆపోజిట్లోనే ఒక పెద్ద కళ్యాణ మండపం కూడా నిర్మించారు. ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా అక్కడ కూర్చొని కళ్యాణం అనేది వీక్షించవచ్చు. ఈ గుడి ప్రాంగణం కూడా చల్ చాలా పెద్దగా విశాలంగా ఉంది. అండ్ లక్షలాది మంది కళ్యాణం అప్పుడు ఈ ఒంటిమిట్టకొచ్చి కళ్యాణం అనేది సీతారాములది చూసి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. సో మీరు కూడా ఈ ఒంటిమిట్టలో ఉన్న శ్రీ కోదండరామస్వామి దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. ఈ ఒంటిమిట్ట గుడిలో ప్రతిరోజు నిత్య అన్న ప్రసాదం అనేది జరుగుతుంది అన్నమాట. ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు నిత్య అన్న ప్రసాదం ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. ఈ గుడిలో నిత్యం గుడి గోపురంలో త్యాగరాజ కీర్తనలు, వాల్మీకి రామాయణ నిత్యం చెప్తూనే ఉంటారన్నమాట. వినడానికైతే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తూనే ఉంటుంది. సో ఈ గుడిని మీరు కూడా వీక్షించండి.